హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసి న్యూ ఇయర్ రోజుదండి. మేము బయటికి వెళ్ళామన్నమాట. సో సత్యబాబు బిర్యానీ సెంటర్కి అయితే వెళ్ళాము. అక్కడ జనాలు చూడండి ఎంతమంది ఉన్నారంటే చాలామంది ఉన్నారండి. అప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వన్ కావస్తుంది. అప్పటికే కనీసం మనం ఆర్డర్ ఇద్దామన్నా అక్కడ ఇచ్చేటట్టు లేదు, చాలామంది జనాలు అన్నట్టు. అంత క్రౌడ్ ఎందుకు అంటే అక్కడ వేరే ఆయిల్స్ కానీ వేరే ఏం వాడరంట, మంచి ఆయిల్సే వాడతారంట, అందుకే అంతమంది అన్నట్టు. సో చాలా వేడి వేడిగా ఉండే, కనీసం అది రైస్ స్టీమ్ అవి అయ్యేంత వరకు కూడా ఉండట్లే జనాలు, అంతమంది అన్నట్టు. అందుకే సరిగ్గా స్టీమ్ కూడా అవ్వలేదు. మళ్ళీ వేడి వేడిగా ఉండేసరికి ఇట్లా ముక్కుల నుండి పొగలు వస్తున్నాయండి, చాలా ఘాటుకుంది. అక్కడ అక్కడ నుండి మేము డిఎస్ఎల్ వర్చువల్ మార్ట్కి అయితే వెళ్ళామండి. మా బేబీకి ఇట్లా అది కూర్చుంటా అన్నది. సో కాసేపు ఇట్లా ఈ త్రీ రౌండ్స్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. సో కాసేపు అందులో ఆడుకుంది తను. తర్వాత డీమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్లో కొద్దిగా షాపింగ్ ఉంటే చేసుకున్నాక అక్కడ నుండి, అంటే అవి ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి కదా, అన్నీ ఉంటాయి అందులో. షాపింగ్ చేసుకోవచ్చు, డీమార్ట్, ఫుడ్ కోర్టు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో మేము తర్వాత డీమార్ట్కి వెళ్తే పాప అసలే ఉండట్లేదు. తను ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి తింటూ ఉంటుంది. సో అందుకనేసి తినుకుంటూ లోపలికి రావద్దని మమ్మల్ని అక్కడైతే ఆపేశారండి. సో నేను బయటనే ఉన్నాను, మా వారు వెళ్ళి షాపింగ్ చేసి వచ్చారు. తర్వాత నేను కొన్ని మా బేబీ కోసం అయితే ఇట్లా బొమ్మలు అయితే చూశానండి. తనకు నచ్చినవి పట్టుకొని బాగా ఆడుతుండే. సో తనకు నచ్చినవి తీసుకున్నా, కొద్దిసేపు ఆడుకుంది అక్కడ. అక్కడ చూసేసి తర్వాత అసలు రావట్లేదు తను అక్కడ నుండి, అక్కడే ఆడుకుందాం మమ్మీ అంటుంది. ఎంతసేపు అని ఆడుకునేస్తారు వాళ్ళు, ఏం అనర్లేండి, కాకపోతే మనం ఉండలేం కదా. దాని తర్వాత ఇలా నేను ఇది కాసేపు ఇట్లా పెడిక్యూర్ చేయించుకుందామని, ఇట్లా లెగ్స్ బాగుంటాయి అని అంటే ఒక నాకైతే ఫుల్ భయము ఫిషెస్ అంటే. కాకపోతే ఇక ఏం కాదులే ఎందుకు మళ్ళీ మధ్యలో వచ్చే హండ్రెడ్ రూపీస్ అంట, మళ్ళా మధ్యలో వచ్చేస్తే ఇక అంతే అంట. సో ఎందుకులే ఏమన్నా తినేస్తాయా మనల్ని అన్నట్టు కొద్దిసేపు కాలు బయట తీసుకుంటూ అట్లా ఒక టెన్ మినిట్స్ అన్నట్టు హండ్రెడ్ రూపీస్కి టెన్ మినిట్స్ కూర్చోవచ్చు. మా పాప కూడా మంచిగా చూస్తుండే ఫిషెస్ మమ్మీ అని బాగా ఆడుకుంది తను. కొంచెం అయితే అక్కడ ఒక గ్లాస్ ఉండే, సో తను అటు ఇటు ఆడుకుంటూ ఉండే. మా వారేమో అక్కడ పక్కన వెళ్ళి కూర్చున్నారు. పాప వెళ్ళి ఆ గ్లాస్ని పట్టుకుంది. కొంచెం అయితే తన కాళ్ళ మీద పడిపోయేది, చాలా భయం వేసింది. ఇది ఎక్కడ నుండి ఏదో అనుకుంటే ఏదో జరిగేది. కొంచెంలో అంటే కొంచెంలో అక్కడున్న అన్న పట్టుకోకపోయి ఉంటే బేబీ కాళ్ళు అయితే కట్ అయ్యేది. తర్వాత ఇక మా ఆయన ఏమో నా కోసం నా నా సైడ్ చూసి ఒక లుక్ వేస్తుండు, అవసరమా నీకు ఇవన్నీ అన్నట్టు. నేనేం అక్కడ చేయించుకుంటా కూర్చుంటా అని ఏం అనలేదు. తనే వెళ్తావా అన్నట్టు అన్నారు. సర్లే ఏముంది, కాల్ లెగ్స్ కూడా బాగుంటాయి కదా అన్నట్టు, ఫెస్టివల్ వస్తుంది కదా అని నేను కూడా ఓకే అనుకున్నా. తర్వాత ఏమో ఇంక బేబీకి అలా అయ్యేసరికి అట్లా చూస్తున్నది. ఏం చేస్తాం మనం అనుకుంటామా. దాని తర్వాత మా పాప కోసం పైన ఇట్లా ప్లే అన్నీ అంటే మనం ఒక కార్డ్ తీసుకోవాలి, థౌజండ్ రూపీస్ అంట కార్డ్కి. సో ఎన్ని గేమ్స్ అన్నా ఆడుకోవచ్చు అన్నట్టు. అతను కార్డ్ పెడితే అన్ని గేమ్స్ వస్తాయన్నమాట. సో మా పాప ఏ ఎందులో కూడా ఒక ఐదు నిమిషాలు అట్లా కూర్చోవట్లే, అందులో ఒక నిమిషం ఇందులో చాలా ఎక్కువ ఉండేసరికి తనకి ఏవి చూస్తే అవే కావాలంటుంది. అక్కడ కూర్చుంటా ఇక్కడ కూర్చుంటా అని అంటుంది. సో మేము కార్డ్ ఏం తీసుకోలేదు, అట్లా కూర్చొని ఆడుకోవచ్చు అన్నమాట. తను అవి ఇవి అని మంచిగా ఆడుకుంది, అక్కడ కూర్చుంటా మమ్మీ ఇక్కడ కూర్చుంటా మమ్మీ అని. తర్వాత హార్స్ కావాలని ఏడ్చింది. కాసేపు హార్స్ మీద కూర్చొని కూడా ఆడుకుంది. దీనికి మనం బిల్ ఏం కట్టనవసరం లేదు, కూర్చోవచ్చు అన్నట్టు. ఇంకా తర్వాత దగ్గరలో మీరు ఉంటే వెళ్ళి పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే మంచి మంచి ఏమన్నా వాళ్ళకి నచ్చిన గేమ్స్ ఉన్నాయి అన్నట్టు లోపల మంచిగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. మన కోసం అని కాకుండా మన కోసం కూడా ఉన్నాయి, ఫుడ్ కానివ్వండి, షాపింగ్ కానివ్వండి, అన్నీ ఉన్నాయి. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. డబ్బులు కట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇట్లా వాళ్ళు పైన పెద్దవాళ్ళు అయితే ఆడుకుంటామంటే డబ్బులు కట్టండి. ఇంకా చిన్నవాళ్ళు టూ ఇయర్స్ అట్లా ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు ఎక్కువసేపు ఉండలేరు కదా. సో అన్నీ మంచిగా ఆడుకోవచ్చు వాళ్ళు, చూసుకుంటా అన్ని బొమ్మలు చూస్తారు కదా, వాళ్ళకు కూడా చూసినట్టు ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మేము చాలాసార్లు వెళ్తూ ఉంటాము, కానీ ఈ వీడియోని అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను.
దీని మీద కూర్చోబెడితే కూర్చోబెట్టవద్దు అన్నట్టు అన్నారండి. సో అక్కడ నుండి పాపని తీసుకున్నాము. ఇక మళ్ళీ వెళ్దాం బయట అంటే తను రావట్లే. సో కొద్దిసేపు ఇక ఇది ట్రైన్లో కూర్చొని ఆడుకుంది. వెళ్దామంటే ఇక పిల్లలు ఎట్లుంటారు, ఓ బాగా ఏడుస్తుంది ఇక. తర్వాత ఎట్లనో అట్లా తీసుకుని వచ్చిన. నాకైతే ఎక్సలేటర్ అంటే చాలా భయం అండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ మా ఆయన అయితే అబ్బా దీనికి కూడా భయపడతారా అని అంటారు. కానీ ఎందుకో తెలీదు, చాలా భయం నాకు. మా పాప ఏమో నేను ఎత్తుకుని ఉంటే లేదు నేను దిగి వస్తా అని ఏడుస్తుంది. సర్లే నిలబడని నిలబెట్టించిన. తర్వాత దూపవుతుంది. షాపింగ్ చేసినాం మేము రిలయన్స్లో. షాపింగ్ చేసి తర్వాత ఒక వాటర్ బాటిల్ కొంటే యాభై రూపాయలు అండి. అది కూడా లీటర్ బాటిల్ కూడా కాదు, ఒక హాఫ్ లీటర్ ఉందో లేదో, ఎటు సరిపోలేదు. తర్వాత ఇట్లా బయటకు వచ్చేటప్పుడు బాగుంటుంది అన్నమాట, వాటర్ ఫాల్స్ లాగా. మా పాప అయితే రావట్లే ఇక్కడ నుండి, అక్కడే కూర్చుందాం మమ్మీ అని అంటుంది. కొద్దిసేపు అయితే కూర్చున్నాం. మా ఆయన బండి బయటికి తీసుకుని వచ్చేసరికి మేము ఇట్లా బయట కూర్చొని చూస్తున్నాం అన్నమాట. తను కూడా బాగా ఎంజాయ్ చేసింది. దగ్గరలో ఉంటే వెళ్ళి చూసేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంకా అంతే అండి. అందరు వస్తున్నారు మాల్లోకి, అందరు చాలామంది అయితే వస్తున్నారు. మేమైతే వెళ్తున్నాము. ఇది బయట లైటింగ్స్ ఉన్నప్పుడు నైట్లో బాగా కనిపిస్తుంది అన్నమాట. ఇది దీన్ని ఏమంటారో తెలియదు, ఒక లైట్ లాగా ఉంది, బాగుంటుంది. నైట్లో అయితే మంచి లైటింగ్ ఉండి బాగుంటుంది. మా పాప అయితే మళ్ళీ అదే కావాలని ఏడుస్తుంది.